ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి నేటితో 11 ఏళ్లు నిండనున్నాయి. వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన NDA ప్రభుత్వం తొలి వార్షికోత్సవం ఇవాళ జరగనుంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 400 సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీకి 240 సీట్లు మాత్రమే రావడంతో మిత్రపక్షాలతో ఏర్పడిన NDA ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని ప్రతిపక్షాలు భావించాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ విషయంలో ఎక్కువగా తన గళాన్ని వినిపించారు. బీజేపీని సార్వత్రిక ఎన్నికల్లో మానసికంగా అంతం చేశామన్న ఆయన NDA కూటమి ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే మూడో దఫా NDA పాలనలో ప్రధాని మోదీ ఇప్పటికే కీలక నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతున్నారు. తెలుగుదేశం, జేడీయూ, ఎల్జేపీ, రామ్విలాస్ పార్టీల మద్దతు ప్రధానికి కొనసాగుతూ ఉండటంతో కూటమి ప్రభుత్వం సురక్షితంగా కనిపిస్తోంది. మరోవైపు హర్యానా, మహారాష్ట్రల్లో లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఆశించిన సీట్లు రానప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం చేజిక్కించుకునేలా ఫలితాలు రాబట్టింది. ఇదే జోరులో 26 ఏళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారం చేజిక్కించుకుంది. కాంగ్రెస్ సహా మిగతా ప్రతిపక్ష పార్టీలు పలుచోట్ల ఐక్యంగా పోటీ చేయకపోవడంతో బీజేపీకి కలిసి వచ్చిందని పలువురు నిపుణులు పేర్కొన్నారు. ప్రధాని మోదీ నాయకత్వానికి ఇప్పటికిప్పుడు ప్రత్యామ్నాయం కనిపించడం లేదని ఢిల్లీ విశ్వవిద్యాలయంలో అసోసియేట్ ప్రొఫెసర్ మనోజ్ కుమార్ చెప్పారు.